నా సినిమా నా సీన్ నాకు తీయాలా, నా సీన్ నాకు తీయాలా.
ఏ
నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు?
ఇప్పుడు ఈ గొడవలు కాదు బ్రదర్,
నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు?
కాదు తమ్ముడు,
ఎన్నెన్నైనా తిప్పించుకుంటారు నాకు అర్థం కాక అడుగుతాను.
కాదు. పద వెళ్దాం, ఆఫీస్కి వెళ్దాం పద.
కష్టపడి చేసుకున్న వాళ్ళని నాకు తెలుదన్నా, నా సీన్ నాకు పెట్టాలి, లేకపోతే 15 లక్షలు ఇవ్వు. నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు?
అట్లా కాదు తమ్ముడు, June 9 cinema release, June 9 cinema release.
నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? అన్న నాకు తెలుదన్నా, నా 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 సీన్ నాకు వేయాలన్నా, నా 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 సీన్ నాకు నా చెయ్యాలి అంతే.
ఏ ఇప్పుడు అలా హడావిడి చేయమాకు brother.
నా సీన్ నేను చెయ్యాలి, నా సీన్ నా చెయ్యాలి,
June 9 cinema release అయిన తర్వాత నువ్వు చూడు.
నా సీన్లు నేను చూడాలా. అసలు ఎవరిని అని తీస్తారు మీరు? నాకు అర్థం కాక అడుగుతాను.
రే రే ఇక్కడ ఏంట్రా రోడ్డు మీద? రే
కాదు
నా సీన్లు ఎలా తీస్తారో నాకు అర్థం కాక అడుగుతాను.
పక్కకి రా, ట్రాఫిక్ అవుతుంది, పక్కకి రా.
నా సీన్లు ఎలా తీస్తారన్నా? నా సీన్లు ఎలా తీస్తారు?
ఏమైంది ఏమైంది?
ఎక్కువ మాట్లాడక, ఎక్కువ మాట్లాడక, ఎక్కువ మాట్లాడక, ఎక్కువ మాట్లాడతా.
రే రారా.
నా సీన్లు నాకు ఎలా తీస్తారు?
ఏయ్ తమ్ముడు,
రే రే ఏమైంది?
అన్నా మీకు తెలుసు కదా, అన్స్టాపబుల్ సినిమా చేశాను నేను. 9వ తారీఖు రిలీజ్ అని చెప్పారన్నా.
ఏంట్రా
ఇంతకు ఇప్పుడు ఎలా చేస్తారన్నా? ఈ సినిమాలు ఎలా చేస్తారన్నా? ఎలా ఎలా తీస్తారో నాకు అర్థం కాక అడుగుతాను.
రే
సినిమా ఎలా చేస్తారు? ఎలా చేస్తారు?
కాదు కాదు బ్రదర్,
పక్కకి రా బా, పక్కకి రా, పక్కకు వచ్చి మాట్లాడు, పక్కకు వచ్చి రా. ఏం ట్రాఫిక్ జామ్ అవుతుంది.
పెళ్లి చేసుకోవాలన్నా, పెళ్లి అవుద్దని చెప్పేసి యాక్టర్ అని చెప్పి కట్నం 15 లక్షలు ఇస్తున్నా.
ఒరే నీ పెళ్ళి అవుతుందిరా.
ఎవరు పెళ్లి చేసుకో?
అరే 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 నేను చేసుకుంటా,
నువ్వు ఏడు ఇప్పుడు నీ నెక్స్ట్ ఇగో
నన్ను ఎవరు చేసుకుంటారు?
చేసుకుంటారా?
ఏ బ్రదర్
నా సీన్ నాకు రావాలి, నా సీన్ నువ్వు ఎక్కడ కూర్చుంటే నా సీన్ నాకు రావాలి, నా చెయ్యాలి, చెయ్యాలి, నేను ఎక్కడ చెయ్యాలి?
రా
నా సీన్లు నేను చెయ్యాలి, నా సీన్లు నేను చెయ్యాలి.
రా బ్రదర్.
అరే పక్కకి రారా. అరే
9వ తారీఖు సినిమా రిలీజ్ అయితే నా సీన్ లేకపోతే అంత కష్టపడి చేస్తే
అరే నీ సీన్ ఉందిరా బాబు, ఎవరా లేదని చెప్పింది?
ఇప్పుడు నీ సీన్ లేదని ఎవరు చెప్పారు చెప్పు?
ఎవరు చెప్పారు? నువ్వు ఎలా చెప్తావు అన్నా?
నువ్వు ఎలా తెలుసు?
అంత కష్టపడి చేస్తే,
పక్కకి రారా,
నీ తీసిన విషయం ఎవరు చెప్పారు?
అంత కష్టపడి చేస్తే ఎలా చెప్తారు?
అరే ట్రాఫిక్ జామ్
జూన్ 9న ఉంది సినిమా చూడు.
లేదన్నా నేను చూడాలన్నా, నాకు ఇప్పుడే కావాలన్నా, నాకు ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి నాకు.
ఇప్పుడు సినిమాలో ఉంది బ్రదర్.
లేదన్నా నేను సినిమా చూడాలని.
ఎవరు చెప్పారు నీకు? నేను చెప్తున్నా కదా డైరెక్టర్గా, జూన్ 9th,
నా పేరు Pawan SSP, అందరికీ తెలుసు అన్న, యాక్టర్ అని చెప్పుకున్నాను మీ సినిమాలో చేసినందుకు.
June 9th.
Video ఏంట్రా? వీడియో ఏంటి? నాటకాలు నాటకాలు చేస్తున్నావు వీడియో. రే కెమెరా ఆపు, కెమెరా ఆపు, కెమెరా ఆపు, కెమెరా ఆపు.
ఏ పబ్లిక్ జోలికి పబ్లిక్ జోలికి
సినిమా 9వ తారీఖున సినిమా అన్నప్పుడు నాకు తీయాలి, నాకు తీయాలి, నాకు తీయాలి, నాకు తీయాలి, నాకు తీయాలి, నాకు
కాదు బ్రదర్, కాదు హీరో.
భయపడుతున్నాను రా.
తీయాలి, నాకు తెలీదు.
యో బ్రదర్,
9వ తారీఖున సినిమా రిలీజ్ అవ్వనప్పుడు నా సీన్లు కట్ చేస్తారు ఏంటన్నా మీరు?
రే కట్టవలే రారా, ట్రాఫిక్ జామ్ అవుతుంది.
మీరు కట్ చేశారన్నా.
యో నాకు
బీపీ బీపీ
ఇచ్చా ఏమన్నా రాడా?
నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారన్నా?
పెళ్లి చేసుకుంటున్నారా?
యో తమ్ముడు, యో యో ఇర్రా ఇట్రా, నీకు విషయం చెప్తా, నీకు విషయం చెప్తా.
ఇందాక వచ్చావు
జూన్ 9th సినిమాలో నువ్వు ఉన్నావు, నీ పెళ్ళి అవుద్ది, నీ మంచి భవిష్యత్తు ఉంటుంది. సినిమా చూడు, నాతో పాటు చూడు.
ప్రసాద్ ఐమాక్స్ మనం వెళ్దాం.
మరి ఎందుకంటే వాళ్ళు అంతా చెప్తారు?
చిన్న కట్టండి.
నేను కానీ సీన్ లేకపోతే చెప్తాను కదా, మిమ్మల్ని అయినా చంపేస్తాను, నేనైనా సరే చచ్చిపోతాను, నేనైనా సరే చచ్చిపోతాను, నేనైనా సరే చచ్చిపోతాను. సినిమాలో కూడా లేకపోతే మిమ్మల్ని అయినా చంపేస్తాను, నేనైనా చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను, నేను చచ్చిపోతాను.
ఒరే నన్ను చంపురా, నన్ను చంపు, నన్ను చంపు, నన్ను చంపురా, నన్ను చంపు.
అర్థమైంది కదా? మిమ్మల్ని అయినా చంపేస్తాను, నేనైనా చచ్చిపోతాను.
ఒరే ఒరే అరే ఏంట్రా నువ్వు?
సినిమా రిలీజ్ అవ్వాలి, ఆ సినిమాలో నేను ఉండాలి. సినిమా రిలీజ్ అవ్వాలి, ఆ సినిమాలో నేను ఉండాలి.
లైఫ్లో ఆ ప్రెజర్ పోవడానికి ఇది మా అన్స్టాపబుల్ సినిమా ఓ ట్యాబ్లెట్ అనుకోండి.
సినిమా ఎలా ఉన్నా మేము యాక్సెప్ట్ చేస్తాం, మీకు ఎలా నచ్చినా యాక్సెప్ట్ చేస్తాం. ఆడియన్స్ థియేటర్కి వస్తే కాసేపు ఎంజాయ్ చేసి వెళ్ళాలి అంతే.
జూన్ 9 తర్వాత మళ్ళీ సినిమా రిజల్ట్తో సక్సెస్ మీట్ గ్రాండ్గా చేస్తున్నాం. ఆ సక్సెస్ మీట్లో మళ్ళీ కలుద్దాం.
Hello everybody, hi మచాస్. ఏంటి సౌండ్ ఏది? ఎక్కడికి వచ్చారు అనుకుంటున్నారు మీరు? లైబ్రరీకో దేవాలయానికో వచ్చినట్టు ఏమిటా కామ్నెస్? సన్నీ మచాస్ అంటే ఆ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అంటే ఆ సౌండ్ ఎలా ఉండాలి అసలు? Hello everybody. అమ్మ బాబోయ్, ఇంత డీసెంట్ పీపుల్ ఎక్కడి నుంచి వచ్చారబ్బా? అర్రే రే రే, అస్సలు కుదరదు, అస్సలు కుదరనే కుదరదు. అన్స్టాపబుల్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో అన్లిమిటెడ్ ఫన్ అనే ఒక కాన్సెప్ట్తో వస్తున్నటువంటి ఇంత ఎనర్జెటిక్ కామెడీ ఫన్ ఫిలింకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ అంటే ఎలా ఉండాలి మచాస్? ఇంకొకసారి హాయ్ అమ్మ, వార్మప్ చేయిస్తున్నాను నేను ఇప్పుడు స్టేజ్ పైకి వచ్చి అందరి చేత. ఓకే, వార్మప్ అయిపోయింది. ఇప్పుడు మీరు కంప్లీట్గా ఈవెంట్లోకి ఎంటర్ అయిపోయి ఎనర్జెటిక్గా ఈవెంట్ని ఎంజాయ్ చేయాలి అని కోరుకుంటూ, yes, hearty hearty welcome everybody. Unstoppable pre release ఈవెంట్కి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. డైమండ్ రత్నబాబు గారు, hearty welcome to you sir. And of course we have all the actors ఇక్కడ ఉన్నారు, ఇంకా రాబోతున్న వాళ్ళు ఉన్నారు. అండ్ అఫ్ కోర్స్ మన సన్నీ మచా కూడా మరికొద్దిసేపట్లో ఇక్కడికి వచ్చేస్తారు. సో మామూలుగానే సన్నీ ఎక్కడుంటే అక్కడ ఖచ్చితంగా ఫన్ ఉంటూనే ఉంటుంది. అలాంటి సన్నీ ఒక అన్స్టాపబుల్ అనే అన్లిమిటెడ్ ఫన్ మూవీ చేస్తున్నారు అని అంటే డెఫినెట్గా తన టైమింగ్కి అండ్ ఆ టైమింగ్కి తోడైనటువంటి డైమండ్ రత్నబాబు గారి కామెడీ టైమింగ్ కూడా తోడైతే ఇంకది మామూలుగా ఉండదు. అందుకనే ఈ సినిమా టైటిలే అన్స్టాపబుల్ అన్లిమిటెడ్ ఫన్ అయిపోయింది. సో కరెక్ట్ యాప్ట్ టైటిల్ అని చెప్పాలి ఈ సినిమాకి. I'm sure ఇప్పటి వరకు రిలీజ్ అయిన కంటెంట్ చూసిన ఎవరికైనా కూడా అమ్మయ్య, థియేటర్కి వెళ్ళి హాయిగా ఒక 2.5 గంటల పాటు నవ్వుకుని బయటికి రావచ్చు అన్న కాన్ఫిడెన్స్, క్యూరియాసిటీ, ఎప్పుడెప్పుడు థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేద్దామా అన్నది ఖచ్చితంగా డెవలప్ అయిపోయే ఉంటుంది. సో అంత అన్లిమిటెడ్ ఫన్తో మన ముందుకు రాబోతున్నటువంటి అన్స్టాపబుల్ ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇవాళ మనం టీమ్ మెంబర్స్ అందరి సమక్షంలో, రాబోతున్న గెస్ట్ల సమక్షంలో మనం జరుపుకోబోతూ ఉన్నాము. అండ్ ఇక్కడ జై బాలయ్య ఫ్యాన్స్ ఎంతమంది? అన్స్టాపబుల్ అనే పదానికి పర్యాయ పదంగా మారిపోయారు బాలయ్య బాబు గారు. అంటే యాక్చువల్లీ బాలయ్య బాబు గారికే అన్స్టాపబుల్ అనే పదం పర్యాయ పదం అయింది అని చెప్పాలి. అటువంటి ఎనర్జెటిక్ బాలయ్య బాబు గారి బ్లెస్సింగ్స్ ఆయన మనకి ఎప్పుడు ఇస్తూనే ఉంటారు. అండ్ ఈ టైటిల్ ద్వారా ఆయన ఈ సినిమాకి బ్లెస్సింగ్స్ ఇచ్చారని చెప్పొచ్చు. సో అన్స్టాపబుల్ అంటూ ఈ సినిమా టీమ్ అన్లిమిటెడ్ ఫన్తో మన ముందుకి జూన్ 9th నుంచి వచ్చేస్తుంది. సో జస్ట్ థియేటర్స్కి వెళ్ళి అన్లిమిటెడ్ ఫన్ని ఎంజాయ్ చేయడానికి రెడీ అయిపోండి మీరందరూ కూడా. So A2B productions banner పైన రజిత్ రావు గారు ఈ చిత్రాన్ని నిర్మించగా, మనందరికీ ఎన్నో చిత్రాలతో ఒక రచయితగా, దర్శకుడిగా ఇప్పటికే సుపరిచితులైనటువంటి డైమండ్ రత్నబాబు గారి దర్శకత్వంలో, అఫ్ కోర్స్ రచనా దర్శకత్వంలో Bheems, the most happening music director Bheems గారి మ్యూజిక్ డైరెక్షన్లో ఈ సినిమా మన ముందుకు వచ్చేస్తోంది. ఇక సన్నీ మచ్చాతో పాటు ఈ సినిమాలో సప్తగిరి గారు కూడా అంతే ఈక్వల్గా మనల్ని ఎంటర్టైన్ చేయబోతూ ఉన్నారు. అండ్ నక్షత్ర హీరోయిన్గా, అక్సా ఖాన్ ఇంకొక ఇంపార్టెంట్ రోల్లో, అండ్ మనందరికీ తెలిసినటువంటి, నాకు తెలిసి each and every comedian from Telugu film industry is in this movie. You name it, we have it అన్నట్టుగా మనకి ఇష్టమైన, మనం అభిమానించే ప్రతి కమీడియన్ కూడా ఈ సినిమాలో ఉండడం జరిగింది. ఇంకేం కావాలి చెప్పండి, అసలు మనకి బోల్డ్ అని రీజన్స్ ఉన్నాయి to watch and enjoy Unstoppable movie in theatres on June 9th. KLM Fashion Mall keep loving more presents Unstoppable unlimited fun movie pre release event, powered by Happy Mobiles, Techno Paints, Tenali Double Horse Minapagullu, and music is on T-Series and broadband is High Reach Broadband. Today's event is organized by UV Media. Okay, నాకు అర్థమైంది మీరందరూ అన్స్టాపబుల్గా కామ్గా ఉండాలని డిసైడ్ అయ్యారని. కానీ మీలో ఎనర్జీ నింపాలంటే స్టేజ్ పైన, స్క్రీన్ పైన కంటెంట్ రావాల్సిందే కాబట్టి ముందుగా మనల్ని కితకితలు పెట్టే ఒక మంచి టీజర్ని చూసి ఎంజాయ్ చేసి తర్వాత మళ్ళీ మిగతా విశేషాలు ఈ సినిమా గురించి మాట్లాడుకుందాం. ఓకేనా? టీజర్ చూద్దామా? ఏది మీ నుంచి సౌండ్ రావాలి. ఈ లైట్స్కి నాకు జనాలు అసలే కనిపించరు, సౌండ్ కూడా రాకపోతే నేను ఓన్లీ కెమెరాతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. ఓకేనా? రెడీయా? అమ్మయ్యా, ఓకే, టీజర్ చూద్దాం.
ట్విస్ట్లకే టీషర్ట్లు వేసినట్టుండే ఇద్దరు ఇలకిత మఫిలియాల గురించి మీకు చెప్తాను.
మీరు ఫుల్గా తాగండి,
మేము చిల్గా డ్రాప్ చేస్తాం.
బంగారం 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 ఛీ పోరా.
డబుల్ త్రిబుల్ ఫోర్ బుల్.
ఫోన్లో సిమ్లు మార్చినట్టు ఇన్ని నంబర్ ప్లేట్లు మార్చాడు.
ఖతం గయా పూరా చల గయా.
అసలు ఈ ప్రీ వెడ్డింగ్ షూటింగ్ కనిపెట్టాడే వాణ్ణి కుమ్మాలంతే.
తెలిసిపోయిందో?
ఆ లాస్ట్ టైం గచ్చిబౌలి ఫ్లైఓవర్ నుంచి కార్ దూకింది కదా,
అప్పుడు నేను కింద టీ తాగుతున్నా,
అది నడిపింది టైరే బ్రౌ.
అర్జెంటుగా బాలయ్య బాబుని కలవాలి, పద.
బాలయ్య బాబా ఇప్పుడు ఎందుకు రచిచ్చా?
ఇక అన్స్టాపబుల్లే.
గంట కొట్టడం మాత్రం మర్చిపోకో.
Wow, that's a hilarious fun ride అండి. అసలు ప్రతి డైలాగు, ప్రతి ఫ్రేము, ప్రతి ఎక్స్ప్రెషన్ కూడా హిలేరియస్గా ఉంది. సో జూన్ 9th థియేటర్స్లో కంప్లీట్ ఫన్ ఎంటర్టైనర్ని చూసి ఎంజాయ్ చేద్దాము. సో ఎస్, సినిమా క్లిప్పింగ్స్ చూస్తే, అంటే ఈ సినిమాకి సంబంధించిన కంటెంట్ చూస్తే అర్థమవుతోంది మన ప్రొడ్యూసర్ రజిత్ రావు గారు సినిమాకి ఎంత కావాలో అంత అన్లిమిటెడ్గా ఖర్చు పెట్టారు అని. But at the same time సినిమాని ఎంత క్వాలిటీగా ఆయన ఖర్చు పెట్టారో సినిమా ప్రమోషన్స్ని కూడా అంతే అద్భుతంగా చేస్తూ ఉన్నారని చెప్పాలి. అండ్ ఎస్, ఇప్పుడే ఇక్కడికి విచ్చేసినటువంటి మన అందరి ఫేవరెట్ సప్తగిరి గారు, hearty welcome to you. Hello, welcome. So promotions కూడా ఎక్కడా తగ్గకుండా ఇన్నోవేటివ్గా, హిల్లేరియస్గా అందరికీ రీచ్ అయ్యేలాగా ఈ సినిమాని తీసుకువెళ్తూ ఉన్నారు టీం అందరూ కూడా. ఇందాక ఒక వీడియో చూశారు కదా, మణికొండ నరి రోడ్డు పైన ఎలాంటి రచ్చ చేశారో అలాంటి డిఫరెంట్ ప్రమోషన్స్ అన్ని కూడా ఈ సినిమా చేస్తూ వచ్చారు. కాబట్టి ఒక్కసారి ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషనల్ జర్నీ, ప్రమోషనల్ టూర్ ఎలా ఉందో ఈ వీడియో ద్వారా చూసేద్దాము. Can we have the video please?
మా అన్స్టాపబుల్ సినిమాని అందరూ చూసి హైవే రోడ్డు పైన వెళ్తున్న వెహికల్స్ అందరూ కోరుకుంటున్నాను. నేను మీ సంతగిరి
హాయ్ అన్నా.
అరే జర్కినీరా
హాయ్ అక్సా.
మా అన్స్టాపబుల్ సినిమా మీరందరూ ఆదరించవలసిందిగా రెండు రాష్ట్రాల ప్రేక్షకులు.